హాయ్ అండి. చపాతీలోకి చాలా కమ్మగా చాలా రుచిగా ఉండే ఈ కిడ్నీ బీన్స్ కర్రీ అయితే నేను ఎలా చేస్తానో చూడండి. పావు కేజీ బీన్స్ తీసుకోవాలండి. కిడ్నీ బీన్స్ పిక్కలు, 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 మీడియం సైజు టమాటాలు ప్యూరీలు చేసి ఉంచుకోవాలి. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోనే కూరకు సరిపడగా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి వేగిన తర్వాత ముందు ఆనియన్ పేస్ట్ వేసి చక్కగా వేయించుకోవాలండి. మన రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలా అంతా చక్కగా వేగాలండి. వేగిపోయిన తర్వాత ఈ పిక్కలు శుభ్రం చేసుకున్న ఈ పిక్కలు కూడా తీసుకొని అవి కూడా ఒక ఆయిల్లోనే ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలండి, పచ్చివాసన పోయిందాక. అప్పుడు టమాటా ప్యూరీ వేసుకొని పచ్చివాసన పోయి నూనె పైకి తేలిన దాకా వేయించుకొని కొంచెం నీళ్ళు పోసుకొని కుక్కర్ని 3, 4, 5 విజిల్స్ రావాలండి. చల్లారాక ఓపెన్ చేసి చూడండి, చక్కగా రెడీ అయిపోద్ది. పిక్కలు కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. చక్కగా జీడిపప్పు కూర అంత రుచిగా ఉండే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.